క్రికెట్ ప్రేమికులకు ఇప్పుడు పెద్ద షాక్ అందేలా ఉంది. దేశం గర్వించే క్రికెట్ దిగ్గజాలు, మన అభిమానం, మన రోహిత్ శర్మ, virat kohli ఇద్దరూ ఇప్పటికే టెస్ట్ క్రికెట్కు గుడ్‌బై చెప్పారు. అంతేకాదు, 2024 టీ20 ప్రపంచ కప్ గెలిచిన తరువాత తాము ఇకపై ఈ ఫార్మాట్లో కనిపించబోమని అధికారికంగా ప్రకటించారు. ఇప్పుడు ఈ మిగిలింది వన్డేలు మాత్రమే. కానీ ప్రశ్న ఏంటంటే, ఈ ఇద్దరు 2027 వరల్డ్ కప్ వరకు ఆడతారా, లేక సడన్ గా ఓ రోజు రిటైర్మెంట్ ప్రకటించి మనందరినీ షాక్కి గురి చేస్తారా? ఇదే ఇప్పుడు కోట్లాది అభిమానుల గుండెల్లో ఊగిసలాడుతున్న డౌట్. ఈ సందర్భంగా భారత క్రికెట్ చరిత్రలో ఓ స్థానం సంపాదించుకున్న దిగ్గజ క్రికెట్ sunil gavaskar గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. రోహిత్, కోహ్లీ 2022 వరల్డ్ కప్ ఆడతారా అనే ప్రశ్నకు ఆయన చింతాజనక సమాధానం ఇచ్చారు. మీరు నన్ను అడిగితే వాళ్ళు ఆ సమయం వరకు ఫామ్ కాపాడుకుంటారా అంటే చాలా కష్టమే అనిపిస్తోంది అని అన్నారు. అయితే Gavaskar ఓ ఆసక్తికర ట్విస్ట్ కూడా ఇచ్చారు. వాళ్ళు అప్పటి వరకు సెంచరీల వర్షం కురిపిస్తే అప్పుడు పరిస్థితి మారొచ్చు. దేవుడు కూడా వాళ్ళను వదిలిపెట్టడు. కానీ వయసు అనేది కేవలం సంఖ్య మాత్రమే కాదు, శరీరం, ఫిట్నెస్, మెంటల్ స్ట్రెంగ్త్ అన్నీ కీలకమని ఆయన అభిప్రాయపడ్డారు. గమనించాల్సిన విషయం ఏంటంటే, 2027 వన్డే వరల్డ్ కప్ సమయానికి రోహిత్ వయసు 40 సంవత్సరాలు, virat వయసు 38 సంవత్సరాలు. అంటే క్రికెట్లో అత్యధికంగా కొనసాగే వయసు కాదు. అయినా సరే వీరిలో ఉందే ఆ కిల్లర్ ఇన్స్టింక్ట్. ఇక అభిమానులు మాత్రం ఓ ఆశతో ఎదురు చూస్తున్నారు, ఇంకొంచెం సేపు మేము మా హీరోల్ని మైదానంలో చూడాలి అని. కానీ Gavaskar మాటలు ఓ బిల్డప్ కాదు, ఓ రియాలిటీ చెక్. ఒకవేళ రోహిత్, కోహ్లీ 2027 వరకు నిలబడి ప్రపంచ కప్ ఆడితే అది ఒక చరిత్ర అవుతుంది. లేకపోతే వాళ్ళ రిటైర్మెంట్ అనేది కోట్లాది హృదయాల్లో ఓ వెలితిగానే నిలిచిపోతుంది. ఇప్పుడు బాల్ కోహ్లీ, రోహిత్ కోర్టులో ఉంది. 2027 వరకు వెళతారా లేక ఇక్కడే వీడ్కోలు పలుకుతారా అని అభిమానుల్లో టెన్షన్ అనేది నెలకొంది.